మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, టీడీపీ జనసేన మొదటి విడత అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత చాలా చోట్ల చాలా మంది రెబల్స్ గా మారుతున్నారు. కొంతమంది ధర్నాలు కూడా చేయడం చూస్తున్నాం. మరి దీన్ని ఎలా డీల్ చేస్తారు వాళ్ళు సార్?
యా, టీడీపీ జనసేన తరపున మొత్తంగా 118 సీట్లు అనేది అన్నారు. అందులో 94 టీడీపీ అనౌన్స్ చేస్తే 5 జనసేన అనౌన్స్ చేస్తే, అంటే 99 చోట్ల అనౌన్స్మెంట్లు జరిగాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఇటు టీడీపీలోనూ అటు జనసేనలో కూడా తిరుగుబాట్లు అనేవి స్టార్ట్ అయినాయి. అది పెద్ద స్థాయిలో కాలేదు కానీ లోకల్గా చాలా ఇబ్బందులు వస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది.
అవును.
ముఖ్యంగా టీడీపీలో సీనియర్స్కి టికెట్లు ఫస్ట్ లిస్ట్లో ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఇటు యరపతినేని శ్రీనివాసరావు కానీ, తర్వాత దేవినేని ఉమా కానీ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి కానీ, గంటా శ్రీనివాసరావు కానీ, ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పీతల సుజాత, కళా వెంకట్రావు, చింతమనేని ప్రభాకర్ రెడ్డి, ఆలపాటి రాజా, పరిటాల ఆయన సీనియర్ కాకపోవచ్చు కానీ పరిటాల శ్రీరాములకు కూడా ఇవ్వలేదని చెప్తున్నారు.
ఓకే.
సో ఈ కాంటెక్స్ట్లో చాలా చోట్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బట్ Chandrababu వాళ్ళందరిని పిలిచి కొన్నిటిని అడ్జస్ట్మెంట్లు చేయడం, కొందరికి వేరే హామీలు ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నారు. నిన్న కూడా గంటాన్ని కలిశారు, దేవినేని కలిశారు, ఉమాని కలిశారు. తర్వాత ఈయన మన గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అయితే మళ్ళీ మామూలుగా అయితే రాజమండ్రి రూరల్ని జనసేన కేటాయించారు. కానీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అలిగాడని చెప్తున్నారు. దాంతో మళ్ళీ Pawan Kalyan తో మాట్లాడి జనసేన కందుల దుర్గేష్ను ఒప్పించి అతన్ని నిడదవోలుకి మార్చి, ఎందుకంటే నిడదవోలులో కూడా జనసేన ప్రజెన్స్ బాగానే ఉంది. Chandrababu కూడా దుర్గేష్తో ఫోన్లో మాట్లాడి మీరు అది తీసుకోండి, మేము అక్కడ కూడా మా కేడర్ స్ట్రాంగ్గా ఉంది, మేము మీకు హెల్ప్ చేస్తామని చెప్పి కందుల దుర్గేష్ను ఒప్పించి అటు పంపించారు.
ఓకే.
ఈయనకైతే రూరల్ హామీ ఇచ్చారని చెప్తున్నారు. ఇక అనకాపల్లిలో పీలా గోవింద సత్యనారాయణ ఆయనకి టికెట్ రాలేదు, ఎందుకంటే దాన్ని జనసేనకి ఇచ్చారు, కొణతాల రామకృష్ణకి అనకాపల్లి ఎమ్మెల్యే సీటు.
అవును.
దానివల్ల అక్కడ కసింకోట, అనకాపల్లి మండలాలలో ఉన్న తెలుగుదేశం నాయకులు, ఈ పీలా గోవింద సత్యనారాయణ అనుచరులు పెద్ద ఎత్తున నిన్న మొన్న ధర్నాలు చేయడం, రాస్తారోకోలు చేయడం ఇవన్నీ చేస్తున్నారు. ఇక ఎమ్మిగనూరు మాసాని సోమనాథ్ అనుచరులు అక్కడ నిన్న హల్చల్ చేశారు. బీసీ జేహో సభలో వాళ్ళ నిరసన తెలియజేశారు. ఇక విజయవాడ వెస్ట్ మనకు తెలుసు, బుద్ధ వెంకన్న ఇవ్వాలనుకున్నారు, కానీ అది ఇంకా తేల్చలేదు.
అవును.
కానీ అది జనసేనకే వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. అక్కడ బుద్ధ వెంకన్నకైతే ఇవ్వలేదు. జలీల్ ఖాను, ఇటు ఎంకే బ్యాగ్, నాగుల్ మీరా వీళ్ళందరూ కూడా వెస్ట్లో ఇది చేస్తున్నారు.
హ్మ్.
ఇక మండలి బుద్ధప్రసాద్ అవనిగడ్డ నుంచి, అవనిగడ్డ తనకి ఇవ్వలేదని చెప్పి అతను అక్కడ గొడవ చేస్తున్నారు. ఇక తిరువూరు సేవల దేవదత్త అక్కడ కొలికపూడికి ఇచ్చారు. తిరువూరు కొలికపూడి శ్రీనివాసరావు అమరావతి లీడరు, అక్కడ సేవల దేవదత్త నిరసన తెలియజేస్తున్నారు.
అవును. హ్మ్.
పెడనకి ఏమో కాగిత కృష్ణప్రసాద్కి ఇచ్చారు. దాంతో అక్కడున్న బూరగడ్డ వేదవ్యాస్ ఆయన గొడవ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఇక దేవినేని ఉమా, వసంత కృష్ణప్రసాద్, బోడే ప్రసాద్, కేశినేని చిన్ని వీళ్ళందరూ కూడా గందరగోళంలో ఉన్నారని చెప్తున్నారు. ఎందుకంటే మైలవరం, పెనమలూరు నుంచి వీళ్ళు రావాలి, అక్కడేమో ఇంకా అనౌన్స్ చేయలేదు.
హ్మ్.
ఇక వంగవీటి రాధా ఆయన విజయవాడ సెంట్రల్ ఆశించారు, అది కూడా లేదని చెప్తున్నారు. కనీసం ఈస్ట్ అన్నా ఇస్తామంటే ఈస్ట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్తున్నారు. సో అక్కడ వాళ్ళ అనుచరులంతా కూడా చాలా నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ఓకే.
ఇంకా గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్కి ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే కె నాయుడు అక్కడ వాళ్ళ అనుచరులు వాళ్ళు నిన్న పెద్ద ఎత్తున ర్యాలీనే తీశారు అక్కడ గజపతి నగరంలో.
హ్మ్.
ఈయన కొండపల్లి శ్రీనివాస్ వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరినారికి ఇచ్చారు, ఇక్కడ మేము ఎప్పటి నుంచో పనిచేసుకుంటున్నాం, మాకు ఇవ్వలేదని వాళ్ళు గొడవ చేస్తున్నారు. కానీ నెల్లిమర్ల జనసేనకి వెళ్ళింది. కర్రోతు బంగారాజు అక్కడ తెలుగుదేశంలో నాయకుడిగా ఉంటున్నారు, ఆయన ఆశిస్తున్నాడు, ఆయనకి ఇవ్వలేదని వాళ్ళ వర్గం నిన్న చేశారు. ఇక చిత్తూరులో గురజాల జగన్మోహన్ తీసుకొచ్చారు, ఆయన బెంగళూరు నుంచి తీసుకొచ్చారు, ఇక్కడ లోకల్ కాదని చెప్పి అక్కడ ఉన్న సిఆర్ రాజన్ వాళ్ళు అక్కడ గొడవ చేస్తున్నారు. పెనుగొండ సవితికి ఇచ్చారు, బీకే పార్థసారథి వర్గం, ఆయన మాజీ, ఆయన వర్గం నిన్న అక్కడ గోల్ చేస్తున్నారు.
హ్మ్.
ఇక తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డికి ఇచ్చారు, అక్కడేమో బీకొత్తకోట నుంచి శంకర యాదవ్ గొడవ చేస్తున్నాడు.
ఓకే.
ఇది ఇలా బేసిక్గా తెలుగుదేశంలో అనేక చోట్ల నుంచి నిరసనలు, రకరకాల గొడవలు అనేవి మొదలవుతున్నాయి.
హ్మ్.
గందరగోళ వాతావరణం అయితే ఉంది. నాకు తెలిసి ఇవన్నీ కూడా Chandrababu సర్దుకుంటాడని అనుకుంటున్నాను. ఏమన్నా ఉన్నప్పటికి కూడా టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పెద్ద ఎత్తున పొలోమని వెళ్ళి వైసీపీలో చేరి వైసీపీలో సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు.
అవును.
యాక్చువల్గా వైసీపీతో పోలిస్తే ప్రామినెంట్ తెలుగుదేశం లీడర్లు ఎవరు గొడవ చేసే పరిస్థితి లేదు. దానికి మళ్ళీ ఒక ఆబ్జెక్టివ్ కారణం ఉంది.
హ్మ్.
అదేంటంటే వైసీపీలో 151 మంది సిట్టింగ్లు ఉన్నారు.
హ్మ్.
ఇక్కడ 23 కదా గెలిచింది, అందులో నలుగురు వెళ్ళిపోతే 19 మంది సిట్టింగ్లో ఉన్నారు. కాబట్టి తెలుగుదేశంలో ఆశావహులు ఎక్కువగా ఉండే స్కోప్ లేదు.
అవును.
కాబట్టి ఇక్కడ టీడీపీ వైసీపీతో పోలిస్తే టీడీపీలో రెబల్స్ అనేది అంత పెద్ద ఎత్తున లేదు. కాకపోతే మాజీలు ఇలాంటి వాళ్ళంతా పవర్ లేకుండా ఇన్ని రోజులు ఉన్నాం, ఇప్పుడన్నా వస్తుందేమో ఆశిస్తే ఇప్పుడు పోయిందనేది. సో ఇరువైపులు కూడా త్యాగాలు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది.
ఓకే.
జనసేనలో కూడా జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూకి తెలుగుదేశానికి ఇచ్చారు. అక్కడ పాటంశెట్టి సూర్యచంద్ర అతను వెరీ పాపులర్ అక్కడ. ఎందుకంటే అతను Pawan Kalyan కోసం ప్రాణం ఇస్తానని చెప్పి ఆయన ఎప్పుడు చూసినా జనంతోనే ఉండడం, రకరకాల కార్యక్రమాలు చేస్తూ పాటంశెట్టి సూర్యచంద్ర, పాటంశెట్టి శ్రీదేవి వాళ్ళ దంపతులు చాలా పాపులర్ అక్కడ. వాళ్ళకి వస్తుంది అనుకున్నారు, వాళ్ళకి ఇవ్వలేదు. దాంతో వాళ్ళు ఆయన ఆమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేశాడు, జ్యోతుల నెహ్రూకి ఇచ్చారని. ఇక కందుల దుర్గేష్ కూడా అసంతృప్తితో ఉన్నాడని చెప్తున్నారు, కానీ ఆయనైతే మీడియాతో నేనేం లేను, ఇదంతా వైసీపీ వాళ్ళ ప్రచారం అని చెప్తున్నాడు. ఆయనకి ఎట్లాగో ఇది నిడదవోలుకి ఇచ్చారు. అయితే నిడదవోలులో టీడీపీకి సంబంధించిన బూరుగుపల్లి శేషారావు వాళ్ళ గొడవ చేస్తున్నారు అక్కడ, ఈ కందుల దుర్గేష్ నాటు పంపించేసరికి.
ఓకే.
ఇక్కడ తణుకులో రామచంద్రరావు, పెద్దాపురం టీడీపీ ఎమ్మెల్యే చిన్నారాజప్పకి ఇవ్వడంతో అక్కడ తుమ్మల బాబు జనసేన లీడర్ ఆయన గొడవ చేస్తున్నాడు. ఇక అట్లాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొత్తపేటలో చెల్లాబాబి టీడీపీకి ఇస్తే అక్కడ జనసేన వాళ్ళు గొడవ చేస్తున్నారు. ఇలాగా పెద్ద స్థాయిలో లేదు కానీ లోకల్గా ఎక్కడికక్కడ ఇబ్బందులు అయితే ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే మరోవైపు జనసేనలోనే కొంతమంది ఈ 24 ఇవ్వడం పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో జన సైనికులు చాలామంది పోస్టులు పెడుతున్నారు.
అవును.
అంటే Pawan Kalyan నమ్మి మేము మోసపోయినాము, వైసీపీ వాళ్ళ విమర్శలు నిజం చేశారు, Pawan Kalyan కనీసం 40 అన్నా ఇస్తారు వరస్ట్ అనుకున్నాము, 24తో ముగిచ్చారు అని చెప్పి చెప్తున్నారు. ఇటు హరిరామ జోగయ్య కూడా మళ్ళీ ఒక లేఖ రాశాడు, ఇంత ఘోరమా అని ఆయన ఇది చేశాడు. కనీసం 2.5 సంవత్సరం సీఎంగా చూడాలనుకున్నారు, తెలుగుదేశాన్ని అంటే Chandrababu ని గెలిపించడానికో జగన్ గెలిపించడానికో కాపు సామాజిక వర్గం పనిచేయాలా అని ఆయన వాపోతున్నాడు. సో నాకు తెలిసి ఇవన్నీ సర్దుకుంటాయని అనుకుంటున్నాను, పెద్ద ఎత్తున ప్రభావం చూపకపోవచ్చు. అయితే దీని ఎఫెక్ట్ ఓట్ షేర్ మీద ఓట్ ట్రాన్స్ఫర్ మీద పడే అవకాశం ఉంది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎందుకు వీళ్ళిద్దరి మీద విపరీతంగా మాట్లాడుతున్నారు, ముఖ్యంగా జనసేనని Pawan Kalyan టార్గెట్ ఎందుకు చేస్తున్నారంటే వైసీపీ వాళ్ళకి ఏదో జనసేన మీద ప్రేమ ఏం కాదు కదా, జనసేనకి తక్కువ ఇస్తే వైసీపీ వాళ్ళకి నొప్పెందుకు? ఇక్కడ విషయం ఏంటంటే వైసీపీ ఉండే ప్రాబ్లం ఏంటంటే జనసేన టీడీపీ కలిస్తే ఓటు ట్రాన్స్ఫర్ సజావుగా జరిగితే వైసీపీకి ఇబ్బంది.
అవును.
అందుకని కలవకూడదని చాలా ట్రై చేశారు. కలిసినాక ఓటు ట్రాన్స్ఫర్ జరగకూడదని చాలా రెచ్చగొట్టడం అనమాట. జన సైనికుల్ని, కాపు సామాజిక వర్గం నాయకుల్ని, యూత్ని రెచ్చగొట్టి మీరు జెండా మోసే కూలీలుగా మిగిలిపోతారని వాళ్ళని రెచ్చగొట్టడం ద్వారా ఆ ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరగనీయకుండా చూసుకోవడానికి వైసీపీ వ్యూహంతో పనిచేస్తుంది.
Okay
మరి దాన్ని Pawan Kalyan, Chandrababu ఎలా అధిగమించి ముందుకెళ్తారనేది మనం చూడాలి.
okay sir, thank you so much.